ఇక డబ్బు పురుషులకు ఎంత ముఖ్యమో మహిళలకు కూడా అంతే ముఖ్యం. అయితే స్త్రీ పురుషుల జీవన దశలు భిన్నమైన స్థితిగతులతో కూడుకొని ఉంటాయి. చిన్నతనం నుంచే ఆయా దశలకు అనుగుణంగా ప్లానింగ్ చేసుకుంటే లైఫ్లో తొందరగా సెటిల్ అయి జీవితాన్ని ఆస్వాదిస్తూ సంతృప్తిగా జీవించే అవకాశం ఉంటుంది. జీవితంలో ఒక్కో దశలో ఒక్కో రకమైన ప్రణాళిక రెడీ చేసుకొని స్మార్ట్గా పెట్టుబడులు పెడుతూ మున్ముందుకు సాగాలి. ఓవైపు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సహనంతో అధిగమిస్తూనే మరోవైపు ఆర్థిక లక్ష్యాలను కూడా ఖచ్చితత్వంతో సాధించేలా సమగ్ర ప్లానింగ్ ఉండాలి. జీవితంలోని వివిధ దశల్లో మహిళలు ఆర్థిక సుస్థిరత కోసం ఏమేం చేయాలో ఈ స్టోరీలో తెలుసుకుందాం. అమ్మాయిల చదువు పూర్తయి ఉద్యోగంలో చేరేలోపు ఇరవై ఏళ్లు వస్తాయి. అప్పటి నుంచి మహిళలు సంపాదించడం మొదలు పెడతారు. ఉద్యోగాలు లేదా వ్యాపారాలు కానీ స్వయం ఉపాధి ద్వారా ఆర్థిక స్వేచ్ఛను సాధిస్తారు. పాకెట్ మనీకి అవస్థలు పడిన వారు ఒకసారిగా భారీ మొత్తం సంపాదించడం ప్రారంభించాక మైండ్ సెట్ మారిపోతుంది. డబ్బును సంపాదించేది ఖర్చు పెట్టేందుకే అని చాలామంది భావిస్తారు. దీనివల్ల అత్యధికులు పొదుపులపై ఫోకస్ కోల్పోతారు. కాబట్టి లైఫ్లో తొందరగా సెటిల్ కావాలంటే సంపాదన మొదలైనప్పుడే ప్రతి నెలా వచ్చే వేతనంలో కనీసం ముప్పై నుంచి నలభై శాతాన్ని పొదుపు చేయాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. రిలాక్స్ కావాలను మరే కారణాలతో ఈఎంఐల ఉచ్చులో చిక్కుకోకుండా ఉంటేనే పొదుపు చేయడం సాధ్యమవుతుంది. వయసు ఇరవైలలో ఉండగానే పొదుపును మొదలు పెడితే కొన్నేళ్లలోనే భారీ పొదుపు నిధి రెడీ అవుతుంది. ప్రతి నెల కనీసం పదివేలు పొదుపు చేస్తే పన్నెండు శాతం వార్షిక వడ్డీ లెక్కన ఇరవై ఏళ్లలో దాదాపు ఒక కోటి రూపాయలు జమ అవుతాయి. పదేళ్లలో ఇరవై మూడు లక్షలు జమ అవుతాయి. అయితే దీనివల్ల క్రెడిట్ స్కోరుకు పెరుగుతుంది. ఈ డబ్బుతో మహిళలు సొంతింటి కలను నెరవేర్చుకోవచ్చు. అప్పుడే పెళ్ళైన మహిళలు ఆర్థిక ప్రణాళిక గురించి పెద్దగా ఆలోచించరు. తమ భర్త ప్రభావం మేరకు నడుచుకుంటారు. వారి ఆలోచనల మేరకే నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఆర్థిక వనరుల నిర్వహణలో భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనే క్రమంలో ఇద్దరు కలిసికట్టుగా నడవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో భార్యాభర్తలు పలు ఆర్థిక బాధ్యతలను పంచుకోవాల్సి ఉంటుంది. మన దేశంలో నేటికి చాలా మంది మహిళలు తమ సంపాదనను భర్త చేతికి ఇస్తుంటారు. ఇంకొందరైతే తమ భర్తల లోన్ ఈఎంఐలను కూడా చెల్లిస్తుంటారు. ముప్పైల వయస్సులోనే మహిళలు సంపద సృష్టి దిశగా వేగాన్ని పెంచాల్సిన సమయం. అయితే అంతకంటే ముందు ఆర్థిక అత్యవసరాల కోసం ప్రత్యేక నిధిని సిద్ధం చేసుకోవాలి. కనీసం ఆరు నుంచి ఎనిమిది నెలల ఇంటి ఖర్చులన్నీ తీర్చగలిగేలా ఈ అత్యవసర నిధి ఉండాలి. తదుపరిగా ఇంటిని కొనే దిశగా ఆలోచన మొదలు పెట్టొచ్చు. అయితే ఫ్లాట్ ధరలో ముప్పై నుంచి నలభై శాతమే డౌన్ పేమెంట్ ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. దీనికి తోడుగా పిల్లలు, ఇంట్లోని పెద్దలు ఖర్చులను లెక్కల్లోకి తీసుకోవాలి. జీవిత బీమా పాలసీలు, ఆరోగ్య బీమా పాలసీలు సైతం ఉండాలి. ఆరోగ్య బీమా పాలసీలపై టాప్ ఆఫ్ ఉండేలా జాగ్రత్త పడాలి. మీ సంపాదనలో ముప్పై శాతాన్ని భవిష్యత్ అవసరాల కోసం ఆదా చేయడాన్ని ఆపొద్దు. అయితే ఇదే మీకు దీర్ఘకాలంలో పనికొస్తుంది. మహిళలు నలభైల వయసులోకి వచ్చాక సంపదను సాధ్యమైనంత మేర పెంచడంపై ఫోకస్ చేయాలి. ఒకవేళ యాభై ఏళ్ల నాటికి రిటైర్ కావాలని భావిస్తుంటే ఆలోపే రుణాలన్నీ తీర్చేయాలి. లేదంటే కనీసం రుణాల సంఖ్యను తగ్గించాలి. పిల్లల చదువులు, పెళ్లిళ్లకు నిధిని సిద్ధం చేసుకోవాలి. రిటైర్ అయ్యాక వచ్చే డబ్బులలో తప్పకుండా నిర్దిష్ట మొత్తాన్ని వైద్య, కుటుంబ అవసరాల కోసం కేటాయించుకోవాలి. ఇలా తీసుకునే నిర్ణయాలే జీవితంలో ఆర్థిక సుస్థిరతను ప్రసాదిస్తాయి.